Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యారంగం అభివృద్ధికి పెద్దపీట, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. రాజమహేంద్రవరంలోని స్థానిక శాటిలైట్ సిటీలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మాణం చేసిన 6 తరగతి గదుల ప్రారంభం మరియు ల్యాబ్స్ నిర్మాణ పనులకు రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి శంకుస్థాపన చేశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయుని ప్రశాంతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం అభివృద్ధికి విశేష కృషి చేస్తోందన్నారు. ప్రహరీ గోడ నిర్మాణం, మరుగుదొడ్ల కొరకు మరికొన్ని నిధులు మంజూరుకు ప్రతిపాదన చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో SMC chairman Geddada Krishna, vice chairman Elugubanti Durga Rao, Majji Padmavathi, MPDO Sunil, MEO Tulsidas Chandu, ఉపాధ్యాయులు శ్రీనివాస్, Umarani, Venkatalakshmi, Rekha సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
2 లక్షల రూపాయలతో ఈ భవన నిర్మాణం పూర్తయింది. మరో 46 లక్షల రూపాయలతో పైన వాళ్ళు శంకుస్థాపన చేశాం. దానికి science lab, biology, chemistry science ల్యాబ్లు కూడా వస్తున్నాయి. కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వంలో మొదలుపెట్టినవన్నీ ఆగిపోయినాయి. ఎక్కడికక్కడ పర్యవసానంగా ఇబ్బందులు పాలయ్యారు. హెడ్ మాస్టర్స్ గారు కూడా పిల్లల కమిటీ చాలాసార్లు నాతోటి పాఠశాల ఇబ్బంది గురించి చెప్పారు. ఇక్కడ ముఖ్యంగా పేద మధ్యతరగతి పిల్లలు ఎక్కువ. ఎక్కడో బయటికి వెళ్ళి కాన్వెంట్లకు, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి భారీ ఎత్తున డబ్బులు చెల్లించే పరిస్థితి కాదు. మన పాఠశాల మనం తీర్చిదిద్దుకోవాలన్న లక్ష్యంలో అధ్యాపకులతో పాటు నేను కృషి చేసి ఈ రోజున ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఇవాళ 2-3 సమస్యలు కూడా ఉన్నాయి. ఆ భవనాలు త్వరగానే పూర్తి చేస్తారు. క్వాలిటీ నేను చూశాను, క్లాస్ రూమ్ బ్రహ్మాండమైన క్వాలిటీగా వచ్చినాయి. చాలా చోట్ల క్వాలిటీ ఉండదు. క్లాస్ రూమ్ చూస్తే నాకే ముచ్చటేసింది. ఇవాళ అధ్యాపకులు కూడా మంచి రిజల్ట్ ఇస్తున్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇక్కడ నుంచి ఒక్క బిడ్డ కూడా శాటిలైట్ సిటీ దాటి బయటకు వెళ్లకుండా చూసుకోవాలి. ఒక్క బిడ్డ కూడా ఎలిమెంటరీ స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ 100కి 100% ఇక్కడే చదువుకోవాలి. ఇక్కడ నుంచి ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలి. ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలి. ఏమో వింటున్నారా? మీరు పెద్ద స్థాయికి వెళ్ళాలి. శాటిలైట్ సిటీ నుంచి బిడ్డలు వచ్చారు, ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు, కెమిస్ట్రీలో పైకి వచ్చారు, పైలట్లు అయ్యారు, ఆస్ట్రోనాట్లు అయ్యారు అనే భావన రావాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ స్కూల్ని ఒక రోల్ మోడల్గా మనం చేసుకుంటున్నాం. ఇవాళ lab, vocational courses, agri, ఎలక్ట్రానిక్స్లో vocational courses, self defence, karate అన్నీ నేర్పుతూ ఉన్నారు. ఇవాళ సమస్య వస్తుంది, పరిష్కారం కూడా చూడాలి.
గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఆర్థికంగా. ఒకటి సంక్షేమం కోసం భారీగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. 17 నెలల్లో 55,000 కోట్ల రూపాయలు పెన్షన్కి ఇవ్వడమే సరిపోయింది. 15 నెలల్లో ఇవాళ 24 రకాల పెన్షన్లు, అలాగే పిల్లలు తల్లిదండ్రుల ఖాతాలో 15,000 రూపాయలు వేసిన సందర్భం, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, రైతులకు 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం, ఇవన్నీ అమలవుతూ ఉన్నాయి. మరి అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. పాఠశాలను ఆధునీకరించాల్సిన అవసరం. గతంలో యాన్యుటీని మొదలెట్టాం, తర్వాత వచ్చిన ప్రభుత్వం నాడు నేడు అన్నారు, ఎక్కడ వేసిన ఒకటి అక్కడే ఆగిపోయింది. మళ్ళా ఇవాళ మొదలవుతూ ఉంది. ఇవాళ ఇక్కడ కొరత చెప్పారు, సుభాషిణి గారిని నేను చూసుకుంటానని చెప్పారు. 15 లక్షల రూపాయలు వేరే చోట నుంచి తరలించి దీన్ని పూర్తి చేయించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారికి బాధ్యత కూడా ఉంది, బాగా చేస్తా ఉన్నారు. ఇంకా కాంట్రాక్టర్ గారు కూడా ఈ మెట్లు గిట్లు అన్ని బాగు చేసేస్తారు రాబోయే కొద్ది రోజుల్లో. మరి ఫర్నిచర్ అడిగారు, నేనే చూసా, దీనికి తగిన విధంగా ఫర్నిచర్ ఉండాలి కదా. మరి సుభాషిణి గారు ఫర్నిచరు, టీవీలు, గ్రీన్ చాక్ బోర్డ్స్ మరి ఒక వారం రోజుల్లో ఇస్తారు. క్లాస్ రూములు ఫుల్ ప్లేటెడ్ అవుతాయి. మరి డబ్బు కావాలి కదా, గవర్నమెంట్ నుంచి ఎప్పుడు వస్తుందో తెలియదు. కాంపౌండ్ కట్టాలి, ఇప్పుడే చెప్పారు. ఆ స్కూల్కి ఈ స్కూల్కి మధ్యలో గేట్లు పెట్టాలి, దానికి ఒక 25 లక్షల దాకా ఖర్చు అవుద్దని చెబుతూ ఉన్నారు. టాయిలెట్లు లేవు, టాయిలెట్లు అర్జెంటుగా కట్టాలని చెప్పాం. ఒక నెల 2 నెలల్లో టాయిలెట్లు కూడా అయిపోతాయి. దానికి అవసరమైతే ఇంకో లక్ష నీట్గా ఉండాలి, టాయిలెట్స్ మోడల్గా ఉండాలి, మోడల్గా కట్టండి.